గతంలో చేసిన అభివృద్ధి ఇప్పుడు జనరల్ స్థానంలో సర్పంచ్ గా ప్రజలు నన్ను గెలిపించారని జాకారం సర్పంచ్ దాసరి సమత రమేష్ కుమార్ తెలిపారు. ములుగు జిల్లాలో కాంగ్రెస్ కు పట్టు ఉన్న గ్రామంలో జాకారం ప్రజలు అందరినీ ప్రజాసేవ చేసే నాయకులను పట్టం కట్టారని సర్పంచ్ దాసరి సమత రమేష్ కుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తున్నామన్నారు. గతంలో సర్పంచ్ గా పనిచేసినప్పుడు గ్రామంలో శ్మశాన వాటికకి పొడి చెత్త, తడి చెత్త వేరు చేసేందుకు సెరిగేషన్ సెట్స్, పల్లె ప్రకృతి వనాలు అనేక కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు గ్రామంలో యువత కోసం గ్రంథాలయం ఏర్పాటు చేస్తున్నామన్నారు. మంత్రి సీతక్కను కలిసి గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొచ్చి మరింత అభివృద్ధి చేస్తామని సర్పంచ్ దాసరి సమత రమేష్ కుమార్ తెలిపారు.
నా పేరు సమత. నేను జాకారం గ్రామ పంచాయతీలో నేను సర్పంచ్గా ఎన్నికైనా. నూతనంగా నన్ను ఎన్నుకోబడ్డారు. మమ్మల్ని ఎన్నుకోవడంలో నీతి నిజాయితీ ఆలోచించి మమ్మల్ని ముందుకు నడిపించి గెలిపించిళ్ళు.
మీరు సర్పంచ్గా ఉన్నారు కదా, అసలు ఏ విధంగా మరి ఈసారి మీలో ప్రజలు ఆదరించి సర్పంచ్గా ఎన్నిక చేసింది?
గతంలో చేసిన మంచి పనులే, ఆ పనులను గుర్తించే గ్రామ ప్రజలు మరోసారి అవకాశం ఇచ్చారు. దాన్ని బాధ్యతగా, అంటే బాధ్యతను పెంచిండ్రు అనుకుంటాను మేము. దాన్ని బాధ్యతగా స్వీకరించి ఇంకా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో గ్రామ అభివృద్ధికి సంబంధించిన పనులను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. ప్రజలకు ఆ అభివృద్ధిని కానుకగా అందిస్తామని తెలియజేస్తున్నాం.
సరే, ఇది ములుగు నియోజకవర్గం అంటే ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇంకోటి ఈ ములుగు నియోజకవర్గంలో మంత్రి సీతక్క గారు ఇలాకలో ఉన్నారు కాబట్టి మీకు అసలు అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనుకుంటున్నారు?
గ్రామ పంచాయతీ అభివృద్ధి అంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రుల నిధులే ముఖ్యం కాదు. కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, కేంద్రం నుంచి ప్రవేశపెట్టిన ఈజీఎస్ పనులను ఉపయోగించుకుంటాం. వాటి ద్వారా గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లాని వారి దగ్గరికి పోకుండా ఉండడం ఏముండదు. మంత్రి గారిని కూడా కలిసి గ్రామానికి కావాల్సిన నిధులు కావాలని కూడా అడుగుతాం. ఇస్తే ఇంకొంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాం. లేదంటే గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఏవైతున్నాయో వాటిని వినియోగించి పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి దశలో నడిపిస్తాం.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు ఇక్కడ?
మేము చేసినప్పుడు నిజంగా కూడా కేసీఆర్ గారి పాలనలో చాలా గ్రామానికి సంబంధించిన పనులను ప్రవేశపెట్టిండు. శ్మశాన వాటిక కానీ, సెగ్రిగేషన్ షెడ్ కానీ, గ్రామంలో చెత్త సేకరణ అనేది నా హయాంలో జరగడం ఫస్ట్ టైం. దానికి ఒక ట్రాక్టర్ను కొనుగోలు చేసి ట్రాక్టర్ ద్వారా ఇల్లు తిరిగి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మళ్ళీ దాన్ని వర్మీ కాంపోస్ట్గా తయారు చేసే ఆ ప్రక్రియ అయితే ఏదైతే ఉందో అది ప్రజలు చాలా బాగా ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత పల్లె ప్రకృతి వనం, బడి బాట అనే కార్యక్రమంలో మన ఊరు మన బడి కార్యక్రమంలో పాఠశాలను కూడా మంచి స్థాయిలో అభివృద్ధి చేసి కాంపౌండ్ వాళ్ళు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, పిల్లలకు తరగతి గదులు కానీ నూతనంగా నిర్మించి చేయడం వంటి కార్యక్రమాల వల్ల ప్రజలు అభివృద్ధిని గుర్తించిండ్రు. ఆ అభివృద్ధి ద్వారానే ఈరోజు మాకు గుర్తింపు వచ్చిందని భావిస్తున్నాం.
ఇప్పుడు ఈ గ్రామంలో ఇంకే ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇంకా కొన్ని శాశ్వత సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని తప్పకుండా కొన్ని నిధులు సేకరించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు సేకరించి ఆ నిధుల ద్వారా వాటిని ఫుల్ఫిల్ చేస్తాం. ఇంకా కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, చెరువు కాలువల మరమ్మతులు, గ్రామ పంచాయతీ భవనం, అంగన్వాడీ భవనం ఇట్లాంటివి కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈ యువతకు నూతనంగా ఉపాధి అవకాశాల కోసం వారు విద్యావంతులు కావడానికి ఒక గ్రంథాలయం కూడా అవసరం ఉంది. ఇలాంటివి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రుల ద్వారా, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను కూడా వినియోగించుకొని వాటిని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని తెలియపరుస్తున్నాం.